ఇది రైనోఫైమా అంటామండి. ఇదేంటంటే మనకి పింపుల్స్ కాజ్ చేసే సెబేషియస్ గ్లాండ్స్ అని ఉంటాయి చూసారా? ఆ గ్లాండ్స్ బ్లాక్ అయిపోయినప్పుడు పింపుల్స్ వస్తాయి. సో అలాగే ఇక్కడ ముక్కు దగ్గర ఈ యొక్క గ్లాండ్స్ పెద్దవైపోతూ ఉంటాయి, హైపర్ట్రోఫీ కొంచెం సైజ్ పెరిగిపోతూ ఉంటూ డిస్ఫిగర్ చేసేస్తూ ఉంటాయి అన్నమాట ముక్కుని. సో ఇది severe form of skin disorder అనమాట, రోజేషియా అంటాము. సో ఇది ఈ ప్రాబ్లం మరి ఏమైనా ప్రాబ్లమా అంటే చూడ్డానికి మరి కాస్మెటిక్గా ఇష్యూ ఉంటుందండి, they will be concerns. And ఇంకోటి మరీ పెద్దదైతున్నప్పుడు ఊపిరాడదు ముక్కు, ఎందుకంటే ఇదంతా బ్లాక్ చేసేస్తుంది కాబట్టి. సో మరి దీని ట్రీట్మెంట్స్ ఉన్నాయా అంటే ఉన్నాయండి, లేదా మెడికల్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. 2024లో కూడా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చాయి. ఇంకోటి లేజర్ రీసర్ఫేసింగ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే మరీ ఇబ్బందిగా ఉన్నది, ఇంకా షేప్ దారుణంగా కనబడుతుంది, నాకు ఇబ్బందిగా ఉంది అంటే you can go for rhinoplasty.